రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. ఈ సందర్భంగా ప్రపంచమంతా కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తరఫున సాయంకాలం 5 గంటలకి తిరువీధుల్లో గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని రాముని యొక్క జెండాలతో మనమందరము కూడా చాలా ఉత్సాహంగా, కేవలం ఇది 5 గంటలకు ప్రారంభమై 6:30కు మళ్ళా ఇక్కడ పూర్తి అవుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామిలో ఉన్నటువంటి యొక్క ఉత్సవ విగ్రహాలను తీసుకుని వచ్చి ఇక్కడ ఉండేటువంటి యొక్క ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క రథంలో దాన్ని ప్రవేశపెట్టి తిరువీధుల్లో 5 గంటలకు ప్రారంభమై 6:30కు పూర్తి అవుతుంది. రామభక్తులందరూ కూడా ఈ యొక్క గ్రామోత్సవంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.